Double bedroom కొరకు దరఖాస్తులు పెట్టుకున్నోళ్ళు ఏండ్లకేండ్లకెంచి ఎదురు చూసుడు తప్ప సర్కారోళ్ళు ఇచ్చింది చుట్టపక్కలను పిలుచుకొని ఇంట్లో పాలు వంగిచ్చింది లేదు. సర్కారోళ్ళు మారినా కొత్త పాలకులు వచ్చినా పబ్లిక్ బతుకులైతే అస్సలు మారతలేవు. అల్లుడొచ్చినా బిడ్డొచ్చినా గషిన్నింట్లోనే మలుచుకొని వంటుర్రు. వస్తదని ఆశ లేదు, ఇస్తారనే నమ్మకం లేదని సర్కారోళ్ళ మీదికి గీ తీర్ల మరలబడ్డరు గీ అక్కలు.
లోపలికి పోతామని అక్కలు, పోనీయమని పోలీసు అన్నలు. పట్నంలో చెంచలు కూడా పిల్లి గుడిసెల కాడ లొల్లి లొల్లి అయింది ఇయాల. రెండు గదులిండ్ల ముచ్చటెట్టెట్టుంది ఏందనేది తలుసుకునేందుకు మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ వస్తే అక్కలు పోయి గీ తిరిగి ఎదుర్కొన్నారు. మా సంగతేందో ఇప్పుడే చెప్పాలన్నట్టే అడ్డం తిరిగిర్రు. అగ చూడురి, ఆడ పోలీసోళ్ళు ఒకరు చెయ్యొకలు పట్టుకొని అక్కల్ని లోపలికి పోనీయకుండా ఎట్టడ్డంగా నిలబడ్డారో. అవు మళ్ళా ఒంటె పెదవి కొరకు నక్కాశ పడ్డట్టే ఉన్నది. మరి పాత సర్కారులు అధికారంలో ఉన్నప్పుడు అందరికి ఇండ్లు ఇస్తామని చెప్పిర్రు. అల్లుడు బిడ్డొస్తే ఏడ వండుకోవాలే, కొడుకు కోడలు ఏడుండాలే, ఏడపోతును గొయ్యిర్రి, కళ్ళు బొట్టు దేరి అని చెప్పి ముచ్చట్లు చెప్పిండు పాత సీఎం కేసీఆర్ సారు. ఏడపోతు చెల్లిపోయింది, కళ్ళు పాసిపోయింది. సర్కారు ఇస్తామన్న ఇండ్లు మాత్రం ఎవరికి అందనే అందలేదు. సర్కారు మారినాకనన్నా ఏమన్నా పాయిది ఉంటది అనుకుంటే ఇప్పుడు కూడా పాత కథే అవుతుంది అనుకుంటా గరానికి వచ్చిర్రు అక్కలు. ఇక అక్కలిట్ట అంటుంటే అటు మంత్రి సార్ ఏమంటుండో అది కూడా ఇనురే.
పిల్లి గుడిసెల్లో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి ఒకసారి వాటి యొక్క పరిస్థితి గురించి చూసి ఇవన్నీ కూడా అక్కడ ఉంటున్న వాళ్ళందరితో పాటుగా హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మిగతా డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలనేటువంటి ఆలోచన ప్రభుత్వానికి ఉంది. వాటిని ఎంత వీలైతే దాని ప్రకారంగా మేము భవిష్యత్తులో తీసుకున్న ఇందిరమ్మ ఇళ్ల ప్రకారంగా చేస్తాం.
అగనట అర్హులైన వాళ్ళందరికీ రెండు గదులు ఇండ్లు ఇస్తారట. కొత్తవి కట్టేటందుకు ఆలస్యం అయితే కావచ్చు, కానీ ఉన్న ఇండ్లనే ఇందిరమ్మ ఇండ్ల లెక్కన మార్చి అర్హులైన వాళ్ళందరికీ పంచి పెడతాం అన్నట్టే మాట్లాడుకొచ్చిండు మంత్రి సారు. ఇది ఒక్కటే కాదు, ఎవరు రంది పడొద్దన్నట్టే చెప్పుకొచ్చిండు. ఇక అంత దూరం పోయి ఉత్తగొస్తెట్టా అనుకున్నట్టున్నాడు, మొక్కలు నాటి నీళ్లు పోసొచ్చిండు. మరి చూడాలే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన చేయి పార్టీ వాళ్ళు ఏమన్నా కట్టి నీళ్లు పెట్టిన పొయ్యని పుదిచ్చి పేదోళ్లకు పంచుతారో, లేకుంటే చూసి చూడనట్టు ఎప్పటి లెక్కనే ఇడిచిపెడతారో అనేటిదిగా.